నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So friends, Kinnera Pattu sarees లో ఆషాఢంకి వచ్చిన కొత్త స్టాక్ అంతా కూడా మీకు చూపించాను. చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయితే నడిచింది పట్టు సారీస్ కానీ ఫ్యాన్సీ ఐటమ్ అయినా. అయితే న్యూ స్టాక్ వచ్చేసిందండి. నిన్న పెట్టిన వీడియో కూడా చాలా మంది నాకు పెట్టిన కామెంట్ ఏంటంటే ఫ్యాన్సీ సారీస్ చూపించండి వేద గారు, కిన్నెరా సారీస్ నుంచి అడిగారు. సో మీ అందరి కోసం తీసుకొచ్చేసామండి. ఇంకా యాక్చువల్లీ వీటి ప్రైజెస్ ట్యాగ్స్ కూడా ఇంకా వేయలేదండి. సో కొత్త స్టాక్ దిగింది అన్నట్లు ఇంకా రాగానే మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా వచ్చేసానండి. కిన్నెరా సారీస్ మనకు కమలానగర్లో అయితే ఉంటుంది. అండ్ చాలా మంది అడ్రస్ నాకు నాకే ఒక four five to six calls వచ్చాయన్నమాట. ఇక్కడికి వచ్చాం, మైత్రి హాస్పిటల్ దగ్గర ఉన్నాం, ఓవీఆర్ దగ్గర ఉన్నాం, ఎటు వెళ్ళాలి అని చెప్పేసి. అండ్ ఇంకపోతే కొన్ని కొన్ని తెలియక వేరే వేరే షాప్స్ కూడా వెళ్తున్నారు. సో బేసిక్గా మీకు అడ్రస్ మీకు తెలుసు, క్లియర్గా చెప్పాలన్నట్లయితే మనకు రాజు రోడ్ లో నుంచి అంటే మైత్రి హాస్పిటల్కి వెళ్ళే లైన్ అందరికీ తెలిసే ఉంటుంది. రాజు రోడ్ నుంచి కొంచెం ముందుకు రాగానే మీకు ఎడం పక్కన అండి, ఎడం పక్కన మ్యాట్రసెస్ సంబంధించిన ఒక ఫర్నిచర్ షాప్ కనిపిస్తుంది అనమాట. ఆ షాప్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు కిన్నెరా పట్టు లెఫ్ట్ సైడే ఉంటుందండి. లెఫ్ట్ సైడే ఒక మెయిన్ పెద్ద గేట్ కనిపిస్తుంది. ఆ గేట్ నుంచి కొంచెం లోపల రాగానే షాప్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా మీకు విజువల్ గా కూడా చూపించాను, ఒకసారి చూడండి. అండ్ అటు సైడ్ నుంచి మీకు టవర్ క్లాక్ నుంచి రావాల్సిన వాళ్ళు మైత్రి హాస్పిటల్ నుంచి రాజు రోడ్డుకి వెళ్ళే దారుల మధ్యలోకి రండి. అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు కుడి పక్కన కనిపిస్తుంది అన్నట్లు మీకు కిన్నెరా పట్టు శారీస్ షాప్ వచ్చేటప్పటికి. సో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అండ్ మనం ఏదైతే క్లారిటీ ఇక్కడ వీడియోస్ ఏదైతే కలెక్షన్ చూడండి, వేరే షాప్స్కి వెళ్ళి కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పేసి.
మెయిన్ రోడ్ లో లేదు మేడం, షాప్ మెయిన్ రోడ్ లో లేదు, కాంపౌండ్ కి లోపలికి.
అవును, కాంపౌండ్ లోపల ఉంది, మెయిన్ గేట్ లోపల అయితే ఉంది కాబట్టి క్లారిటీగా అయితే చెప్తున్నాం అన్నట్లు. ఇంకా ఓకేనండి. ఈ రోజు స్టాక్ మేడం ఏమేమి ఐటమ్ చూస్తున్నాం?
మహేశ్వరి సిల్క్ మేడం ఇది. చూసేకి ఆ చూసేకి ఇది కాటన్ లుక్ ఉంటది, కానీ సిల్క్ ఐటమ్ మేడం ఇది.
మహేశ్వరి సిల్క్,
మహేశ్వరి సిల్క్ కంఫర్ట్ ఫ్యాన్సీ ఐటమే మేడం మొత్తం అన్ని.
మహేశ్వరి సిల్క్ మొత్తం అన్ని ఫ్యాన్సీ ఐటమ్ ఈ రోజు మనం వీడియోలో చూపిస్తాం అన్ని కూడా. పట్టు సారీస్ రెస్పాన్స్ ఎలా ఉంది మేడం?
బాగుంది మేడం, చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ రేపు పోతున్నాను మేడం స్టాక్ తేవడానికి, అయిపోయింది మేడం.
స్టాక్ అయిపోయింది. ఎక్కువ ఏవి ఎక్కువ డిమాండ్ ఎక్కువ ఉన్నాయి మనకి ఇప్పుడు?
టూ వి టూ ఫైవ్ వి ఎక్కువ డిమాండ్,
బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి. అది మన దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంది కాబట్టి ఎక్కువ మంది అది పిక్ చేసుకుంటున్నారు.
క్వాలిటీ బాగుంది. అందులో ఆగస్ట్ లో కొంతమంది ఫంక్షన్స్ ఉన్నాయంట, మ్యారేజెస్ ప్లస్ గృహ ప్రవేశాలు ఉన్నాయంట.
ముందే తీసుకో.
ఇంకా తెప్పిండని ఒక్కొక్కరు ఏ ఏ కలర్స్ కావాలో లిస్ట్ ఇచ్చిపోయినారు మేడం బాగా.
అవునా, so happy.
నేను రేపు అదే trip.
So guys, two two five లో పట్టు సారీస్ కూడా ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు అయిపోయాయండి. రీస్టాక్ అవుతున్నాయి. రేపు మేడం మళ్ళీ వెళ్ళి తీసుకొస్తున్నారు. రాగానే మీకు ఒక ఒక షార్ట్ లో పెడతాను అనమాట. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి ఎక్స్ప్లోర్ విత్ వేద అఫిషియల్స్ లో, అలాగే యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ కలెక్షన్ అన్ని మహేశ్వరి సిల్క్ సారీస్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి కంప్లీట్ గా మనకు ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది. సో మీకు చూసుకున్నట్లయితే మన ప్రైజెస్ ఎంత నుంచి చూపిస్తున్నాం మేడం ఇప్పుడు?
ఇది ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ లో వస్తాయి మేడం. కొన్ని అయితే గిన ఫిఫ్టీన్ టు ఎయిటీన్ వరకు ఉన్నాయి madam.
ఒక్కొక్క okay twelve to fifteen hundred rupees మధ్యలో అనమాట. సో బడ్జెట్ వచ్చేటప్పటికి, ఎందుకంటే అన్ని మిక్స్ అయ్యి చూపిస్తున్నాం కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైజ్లో అయితే మాకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు సారీ చూసుకున్నట్లయితే కంప్లీట్ గా వెయిట్ లెస్ అయితే ఉంది మేడం, వెయిట్ లెస్ ఉంది.
పళ్ళు కానీ రిచ్గా ఉంటుంది, వెయిట్లెస్ పళ్ళు రిచ్గా ఉంటుంది. వాషబుల్ మేడం, వాషబుల్ సెల్ఫ్ వాషబులే మేడం.
మ్యాంగో పుటాస్ వాషబుల్, అంటే సిల్క్ అన్నా మనకు ఎట్లయినా వాష్ చేసుకో. ఓకే, మహేశ్వరి సిల్క్ ఇదంతా కూడా ఇది ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్ మేడం ఇది ఇట్లా ఇది.
అవును మేడం. అదే కాటన్ అయితే ఇది ట్రెండింగ్ ఐటమ్ మేడం. కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్.
ఓకే
మామూలు కాటన్ అయితే గిన కొంచెం కలర్ వెళ్ళడం అట్లా ఉంటది. దీంట్లో అదేమి ఉండదు మేడం, బాగుంటది యూజ్.
ఓకే. సో ఈ మధ్య సిల్క్ అనేది చాలా తక్కువ మంది వాడుతున్నారు. అలాగే ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిపోయింది, మళ్ళీ ఒకప్పుడుది ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిపోయింది.
ట్రెండ్ అయిపోయింది మేడం. అంటే ఇది లైట్ వెయిట్ వస్తుంది మేడం, కంఫర్ట్. ఎక్కడైనా జాబ్స్ వాళ్ళైనా కానీ, ఏదైనా మనము వేరే ఇంటికి పోవాలన్నా కానీ, జర్నీస్ పర్పస్ అయినా కానీ చాలా బాగుంది ఐటమ్.
ఓకే. సో చూడండి దీంట్లో కలర్స్ ఒకసారి. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వచ్చేసింది, గోల్డ్ బార్డర్ తీసుకున్నారన్నమాట హైలైట్. సో ఇందులో త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చూసారు. సేమ్ మనకు మహేశ్వరి సిల్క్ లో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది. ఇది చూడండి ఈ విధంగా అయితే వచ్చింది శారీ అంతా కూడా. సో మనకు బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా పికాక్ డిజైన్ కానివ్వండి, అండ్ బాడీ పార్ట్ కూడా డిఫరెంట్ షేడ్ అయితే కొద్దిగా షైన్ అవుతుంది మేడం, షైనింగ్ ఉంది ఇది మొత్తం అంతా.
అవును మేడం, షైనింగ్ ఉంటుంది మేడం. ప్లెయిన్స్ లో అయితే మనకి తెలుస్తా ఉంది, డిజైన్స్ లో అయితే గిన మనకి తెలియదు, కలర్ లో తెలియడం.
ఈ బుటాస్ వచ్చేస్తాయి కాబట్టి పెద్దగా తెలియట్లేదు. అండ్ ఇంక వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనకు డైలీ వేర్ బేసిస్ లో కాకపోయినా పార్టీ వేర్స్ కి, సింపుల్ అకేషన్స్ కి మనము డిఫరెంట్ ఒక అవుట్లుక్ ప్రజెంట్ చేయాలనుకుంటే మనం ఈ సారీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే ట్రెండింగ్ ఐటమ్ ఇది. సో చాలా తక్కువ మంది దగ్గర ఉంటది అండ్ న్యూగా వచ్చింది అనమాట ఐటమ్ అంతా కూడా.
బాడీ ప్లెయిన్ గా ఉంటే గిన బ్లౌజ్ గానీ మీకు ప్రింటెడ్ వస్తుంది, కలంకారీ స్టైల్ వస్తుంది, పళ్ళు గానీ ప్రింట్ వస్తుంది మేడం.
ప్రింట్ ఈ విధంగా కలంకారీ స్టైల్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా హెవీ కలంకారీ. సో ఇవన్నీ కూడా మేడం మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల వస్తాయా?
Twelve to fifteen madam.
Twelve to fifteen between range అనమాట ఇది వచ్చేటప్పటికి.
అవును
అండ్ ఇంకో విషయం అండి, నేను లాస్ట్ టైం కూడా వీడియో చెప్పాను మేడం ఫోన్ నెంబర్ పనిచేయట్లేదు. సో పాపం వాళ్ళకు వీళ్ళకు వేయించుకుంటున్నారు. సో మ్యాక్స్ టు మ్యాక్స్ మీరు షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు సో ప్రీ ప్లాన్ చేసుకొని క్యాష్ అయితే మీరు తీసుకురండి అన్నట్లు. ఇంకా సో మహేశ్వరి సిల్క్ లో నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది చాలా డిఫరెంట్ ఉంది మేడం, బాక్స్ ఐటమ్
అవును మేడం, బాగుంది. ఇది body part madam.
Body part ఇది. సో పళ్ళు ఎలా వస్తుంది మేడం?
శారీ అంతా ఓవరాల్ గా ఇట్లనే ఉంటుంది.
ఓకే, పళ్ళు మొత్తం ఈ డిజైన్ వచ్చేస్తుంది.
పళ్ళు పళ్ళు ఇలా ఉంటుంది.
అసలు వెయిట్ లేదు మేడం ఇది.
Weight weightless madam. Shibori print blouse.
Shibori print లో బ్లౌజ్. కానీ ఇప్పటి వరకు మనము కట్టిన చీరలు మన దగ్గర ఉన్న చీరలు ఒకటైతే ఈ మహేశ్వరి సిల్క్ అయితే లేదు మన దగ్గర.
Maheshwari silk ఇంకా లేదు మేడం, అనంతపూర్లో లేదు మేడం, తక్కువ చేంజ్ ఉంటుంది.
అండ్ కంప్లీట్ గా చేంజ్ ఉంటుంది అంతే. సో శారీస్ అనేది ఖచ్చితంగా డిఫరెంట్.
నేను డిఫరెంట్ గా ఉండాలని ఇట్లా తెప్పించాను.
సో ఇవి కూడా మహేశ్వరి మేడం ఇది. మహేశ్వరి సిల్క్ ఈ విధంగా మనకు చెక్స్ లో వచ్చేసింది, కలంకారీ బార్డర్ లో వచ్చేసింది అన్నట్లు.
మహేశ్వరి సిల్క్.
ఇంకా ఇవన్నీ కూడా twelve to fifteen. Next range వచ్చితే నేను నేను ఇన్ఫార్మ్ చేస్తాను. నెక్స్ట్ రేంజ్ వచ్చినప్పుడు చెప్పండి మేడం నాకు, ఎందుకంటే ప్రైజెస్ కూడా వేయలేదు కాబట్టి పాపం నేను ఏదంటే చెప్పేస్తాను మళ్ళీ మీకు ఇబ్బంది.
అవును మేడం. ఇది థౌజండ్ మేడం.
థౌజండ్
థౌజండ్లో ఇది Rajasthani cotton madam.
Rajasthani cotton వెయ్యి రూపాయల్లో వస్తుంది.
వెయ్యి రూపాయలు వస్తుంది మేడం.
ఓకే
ఐటమ్ కానీ చాలా బాగుంది మేడం ఇది. మీరు దగ్గరికి జూమ్ చేసి చూడండి ఐటమ్, క్లాత్ చాలా బాగుంది ఐటమ్.
ఓకే ఓకే థౌజండ్ రూపీస్లో Rajasthani Cotton.
Thousand rupees.
Okay, so దీనికి చూసుకున్నట్లయితే బార్డర్ కానీ పళ్ళు కానీ ఒకసారి చూడండి. ఇలా పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
Blouse
అండ్ ఈ ఈ దీన్ని కూడా ఈ బుటాను కూడా ఏదో అంటారు కదా మేడం, ఈ ప్యాటర్న్ కూడా బాతిక్ ప్రింట్లో వచ్చేస్తుంది.
ఇది బాతిక్ ప్రింట్ మేడం.
ఓకే, సో దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం ఇంకా.
కలర్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు అన్ని ఓపెన్ చేయలేక ఊరికే కలర్స్ ఒకటి చూపిస్తాను మేడం.
ఓకే, సో గైస్ చాలా న్యూ స్టాక్ అన్నమాట ఇవాళ దిగేసింది. అలాగే మీకు కలర్ చార్ట్ కూడా చాలా అవైలబిలిటీలో ఉంది. బిఫోర్ షాప్ చేసుకుంటే ఏంటి ప్లస్ పాయింట్ అంటే మెయిన్ కలర్ చార్ట్ చాలా మంచిగా దొరుకుతుంది. మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా సరే ఆషాఢ మాసంలో అందరూ షాపింగ్ చేయాలనుకుంటారు, ఎందుకో తెలుసా అండి? సో ప్రైజెస్ అనేది చాలా లెస్ ఉంటుంది. అలాగే మన కస్టమర్కి అండ్ రీజనబుల్ ప్రైజెస్ లో దొరుకుతాయి అన్నట్లు. ఇంకా వన్స్ శ్రావణం స్టార్ట్ అయింది అనుకోండి, సో స్టాక్ అంతా కూడా ఏమవుతుందంటే కొంచెం కాస్ట్ పెరగడం, అంటే ఈవెన్ వెండర్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను వెండరే వాళ్ళే వీళ్ళకి ఎక్కువ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా మీకు ప్రైజెస్ అనేది కొంచెం చేంజెస్ వస్తాయి అన్నట్లు. ఇంకా నెక్స్ట్ మంత్ ఏ అకేషన్ ఉన్నా సరే తొందరపడండి, ముందు చూపుతో ముందు ఆలోచనతో మీకు నచ్చిన శారీస్ డ్రెస్సెస్ అన్నింటినీ కూడా తీసేసుకోండి అన్నట్లు. ఇంకా ఎయిటీన్
ఇవి ఎయిటీన్ హండ్రెడ్ వస్తాయి మేడం. ఇది ఇది ప్రింట్స్ వేరే ఉంటుంది మేడం.
అండ్ క్లాత్ కూడా డిఫరెంట్ ఉంది.
క్లాత్ కానీ డిఫరెంట్ ఉంటుంది, ప్రింట్స్ వేరే.
ఇది కూడా సిల్క్ మహేశ్వరి కానీ క్లాత్ చాలా అసలు సిల్క్ టైప్ అనిపించదు మేడం.
మహేశ్వరి సిల్క్ మేడం. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది ఏదో కాటన్ అంత మిక్స్ అయ్యి
అవును, మిక్స్ అయ్యి కానీ ప్యూర్ మేడం, ఇది ప్యూర్ ఐటమ్.
చాలా బాగుంది డిఫరెంట్ గా
చాలా బాగున్నాయి మేడం, అసలు కంఫర్ట్గా ఉన్నాయి నాకైతే గిన్న చాలా బాగున్నాయి. మా మేమే ఇంత బాగా వస్తాయా కలెక్షన్ అనుకోలేదు.
అనుకోలేదు. సో ఇవి వచ్చేటప్పటికి ఫిఫ్టీ ఎయిటీన్ ఎయిటీన్ లో వస్తాయి.
సార్ ఎయిటీన్ ఎయిటీన్ పడుతుంది. అవును,
దీంట్లో కలర్స్ అన్నమాట. ఈ విధంగా ఆ పళ్ళు, అలాగే మీకు సారీ బాడీ పార్ట్ ఎట్లా వస్తుంది మేడం ఇప్పుడు?
బాడీ బాడీ పార్ట్ ఇలా ఉంటుంది మేడం, అలా ఉంటుంది సేమ్ మొత్తం బాడీ పార్ట్ మొత్తం ప్లెయిన్ వస్తుంది, డిఫరెంట్ ఉంది.
ఆహా, ఇట్లా మొత్తం ఇలా వచ్చేసి మొత్తం మధ్యలో ప్లేన్ వచ్చేస్తుంది. ఒక డిఫరెంట్ ఉంది. ఖచ్చితంగా మీ వార్డ్రోబ్ లో కొత్త కలెక్షన్ అండ్ కొత్త డిజైన్స్ తో నింపాలనుకుంటే మాత్రం ఒకసారి వచ్చి చూడండి. సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఇది ఎయిటీన్ అనమాట. సో ఇది కూడా ఎయిటీన్ మేడం ఇది.
అవును మేడం, ఎయిటీన్.
అండ్ ఈ ప్రింట్ చూడండి, క్రాస్ అలా కటింగ్.
ప్రింట్స్ అన్ని ఇది ఇది షోల్డర్ పార్ట్ ఒకటే మేడం, శారీ అంతా ఇలా ఉంటుంది.
అబ్బా బాగుంది ఇది.
పళ్ళు వేరే ఉంటుంది మేడం.
మెయిన్ మేడం ఇంత సాఫ్ట్ ఉంది, డిజైన్ బాగుంది.
సాఫ్ట్.
అలాగే విధంగా కొంచెం మనకి ఎథనిక్ స్టైల్ తీసుకోవడానికి కూడా బార్డర్ కూడా మనకు ఎథనిక్ లో ఇచ్చాడు అనమాట. చాలా డిఫరెంట్ గా అయితే ఉంది అనమాట కాన్సెప్ట్ వచ్చేటప్పటికి.
ఈ పళ్ళులో జరీ వచ్చినందుకే ఈ కాస్ట్ మేడం. పళ్ళులో లేకపోతే ఆ జరీ ఫిఫ్టీన్ కే వస్తుంది మేడం.
ఓకే, జరీ కోసం మనకు ఓకే.
జరీ కోసం అంతే మేడం, కొంచెం ఫంక్షన్ వేర్ లుక్ ఉంటుంది ఏదన్నా కానీ సింపుల్ గా జరీ అంతే మేడం.
ఈ జరీను బార్డర్ జరీ కూడా మేడం మొత్తం అంతా కూడా. అండ్ ఈవినింగ్ రిసెప్షన్ కానివ్వండి, ముహూర్తాలకు కానివ్వండి, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు అనమాట. సో ఇది ఫ్యాన్సీ ఐటమ్ లో ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లో. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఉన్నాయి మేడం, ఇంకా ఉన్నాయి, కాకపోతే ఇంకా కొన్ని ఎక్కువ చూపించలేకపోతున్నాం చూడండి మొత్తం.
సో మొత్తం చూపించేస్తే మీకు కిక్ మిస్ అవుతారు. వచ్చి షాప్కి వచ్చి చూడండి. ఎయిటీన్ లో ఇవి నెక్స్ట్ ఐటమ్.
ఎయిటీన్లో అది చూడండి ఇలా ఉంటుంది, డిఫరెంట్గా ఉంది మేడం.
ఇది ప్రింట్ డిఫరెంట్ గా ఉంది ఇది.
అసలు ఈ వైట్ లో మనకి తెలుస్తుంది మేడం, మీకు షైనింగ్ అలాగే బార్డర్ కానీ
అండ్ టూ షైన్ తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బార్డర్ కూడా దీనికి అన్నిటికంటే డిఫరెంట్ గా వచ్చింది, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసింది.
గ్యాప్
సో గైస్ ఒకసారి చూడండి కొత్త కొత్త ప్రింట్స్ అన్ని కూడా, కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఇందులో సిల్వర్ కాపర్ ఇచ్చాడు అనమాట మొత్తం బాడీ. ఇది బార్డర్ అంతా కూడా ఇందాక గోల్డ్ చూసాము, ఇది కాపర్. ఒక్కొక్క దానికి ఒక సిగ్నిఫికెన్స్ అయితే ఉంటుంది. వీటిలో మీకు ప్రింట్స్ అయితే ఇవన్నీ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ ఐటమ్ అంతా కూడా మనకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లో అయితే వస్తుందండి.
ఇది చూడండి మేడం, చాలా బాగుంది.
వావ్ వావ్, ఎంత షైన్ ఉంది మేడం ఇది.
ఎయిటీన్ మేడం, బాగుంది మేడం ఐటమ్ బాగుంది.
అండ్ డిజైన్ కూడా సాఫ్ట్ ఉంది మేడం. కుచ్చు సారీ కట్టుకుంటే ఎట్లా కడితే అట్లనే ఉంటది.
ఈరోజు చూపించేదంతా ఈ సిల్క్ ఐటెంలోనే మేడం. మొత్తం కలంకారీ ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్, సిల్క్ అయితే తెలియడం లేదు మేడం, తెలియడం.
అండ్ మీరేమంటే సిల్క్ అని చెప్పేంత వరకు కూడా తెలియదు మేడం. ఏదో కొత్త different fabric and more over ఏంటంటే కంఫర్ట్ ఉంది, చాలా కంఫర్ట్ ఉంది, వెయిట్ లెస్ ఉంది,
క్లాత్ కానీ ఐరన్ అవసరం లేదు మేడం, బాగా నలగడం లేదు, బాగుంది.
మెయింటెనెన్స్ ఫ్రీ అంతా ఉంది. ఇవన్నీ ఎయిటీన్ మేడం.
ఎయిటీనే మేడం ఇది.
సో చూడండి గైస్, న్యూ కలెక్షన్ అనమాట.
చూడండి,
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా కూడా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లో మీరు చూస్తున్నారండి ఇవన్నీ కూడా.
ఇది ఫిఫ్టీన్ వస్తుంది మేడం.
ఫిఫ్టీన్
బార్డర్ లేదు, చిన్నగా ఉంది. ప్లస్ పళ్ళు కానీ అంత జరి ఉండదు.
ఫిఫ్టీన్ ఓకే. సో ఇదే ప్యాటర్న్ లో మనకి సేమ్ ఫిఫ్టీన్ లో కూడా ఉందన్నమాట.
సేమ్ క్లాత్ మెటీరియల్ మెటీరియల్
అంటే టూ రేంజెస్ లో ఉన్నాయి సేమ్ ప్యాటర్న్ లో, ఫిఫ్టీన్ ఒకటి ఎయిటీన్ ఒకటి. ఓకే, లీఫ్ డిజైన్ వచ్చేసింది అంతా కూడా. అండ్ జరీ బార్డర్ కాదు, ఇది మీకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది. సో అది డిఫరెన్స్. అండ్ మీకు పళ్ళు కూడా జరీ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ వస్తుందండి. అండ్ దీంట్లో కలర్స్ ఒక్కసారి చూడండి.
ఇలా వస్తుంది.
అండ్ బ్లౌజెస్ అన్ని వీటికి మనకు వన్ మీటర్ పక్కా వచ్చాయి మేడం.
డిఫరెంట్ ఉంటాయి మేడం. అవును మేడం, బ్లౌజెస్ చాలా పెద్దగా ఉన్నాయి మేడం, బాగా
ఓకే, సో ఎందుకంటే కిన్నెర పట్టు శారీస్ లో మెయిన్ నాకు నచ్చేది బాగా పెద్ద పెద్ద బ్లౌజెస్ వస్తాయి, ఎక్కడ ఇబ్బంది ఉండదు.
బ్లౌజెస్. ఇదిగోండి మేడం, ఇక్కడ వరకు బ్లౌజ్, అదిగో
అండ్ మనకు నచ్చిన శారీ మనం మ్యాచింగ్ కట్టుకోలేము అనేది డిసప్పాయింట్ ఉండదు మెయిన్.
ఇంతవరకు ఉంది చూడండి మేడం, మీరు పట్టుకున్నంత వరకు. ఇంకా కొంచెం బ్లౌజ్ అంతా పైనే ఉంది మేడం.
ఇంత వన్ మీటర్ పైనే ఉంది అలకకు.
కంపెనీ ఐటమ్ మేడం చూడండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ ఫిఫ్టీన్ చూసారు, ఎయిటీన్ చూసారు, ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ రేంజ్ చూసారు. నెక్స్ట్ రేంజ్ కూడా చూద్దామండి. ఇంకా ఇంకా కంప్లీట్లీ కలంకారీ స్టైల్ శారీస్ తీసుకొచ్చేసారండి. కలంకారీలో మనం డిఫరెంట్ డిఫరెంట్ చూసాము మేడం.
కలంకారీనే మేడం, ఇవి సిల్క్ టైప్.
ఓకే,
మనం ఇంతకు ముందు చందేరి సిల్క్ లో చూసినాము, ఇవి మహేశ్వరి సిల్క్ లో అయిపోయింది మేడం.
చందేరి చేసాము, అలాగే మనం మల్మల్లో కూడా ఈ ప్యాటర్న్ చూసాము.
ఇది మహేశ్వరిలో ఇవి.
ఇప్పుడు ఇంకొక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వెయిట్ లెస్.
అవును,
ఇది ఎంత పెట్టారు మేడం ప్రైజెస్?
ఇది fifteen to eighteen madam.
Fifteen to eighteen వస్తుంది.
అవును,
ఒక్కసారి చూద్దాము, ఒకసారి ఓపెన్ చేస్తాం మేడం, ఎలా వస్తుంది ఏంటనేది. కంప్లీట్ వెయిట్ లెస్ అయితే ఉంది. ప్రింట్ యాక్చువల్లీ సేమ్ ఇంతకు ముందు మనం ప్రింట్ చేస్తాం, అవి కొన్ని కొన్ని ఉన్నాయి అన్నట్లు ఇంకా.
అవును మేడం,
సో ఈ విధంగా కలంకారీ ప్రింట్, బట్ ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్ చేంజ్ అయి ఉందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. మహేశ్వరి సిల్క్ లో వచ్చేస్తుంది అన్నమాట ఫ్యాబ్రిక్. అండ్ బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా మీకు కల కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. మనకు eighteen fifteen to eighteen.
Fifteen to eighteen.
Okay, దీంట్లో మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి, డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఈ విధంగా వస్తాయండి. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది మేడం.
అన్నీ ఇవి సిల్క్ ఐటమే మేడం, వెయిట్లెస్, సాఫ్ట్.
మేడం మీరు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ అన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. యాక్చువల్లీ మహేశ్వరి సిల్క్ లో ఇంత కంఫర్ట్ ఉండదని నిజంగా నాకు తెలియదు. విన్నాను మహేశ్వరి సిల్క్ అనేది, బట్ మనము ఎప్పుడు కట్టు కట్టామన్నమాట, ఈ సైడ్ పోదన్నమాట అది.
మనం ఇక్కడ ఎప్పుడు మంగళగిరి పోదు మేడం. కానీ జాబ్స్ పర్పస్ వాళ్ళు ఎక్కువ మా దగ్గర ఒక కస్టమర్ అలవాటైంది, నెలకు ఒకటి మైసూర్ సిల్క్ ఒకటి, ఇది మహేశ్వర్ సిల్క్ ఒకటి తీసుకెళ్తుంది మేడం కంపల్సరీ.
బట్ ఇప్పుడు అవును ఓకే, సో అంటే ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ట్రై చేయని వాళ్ళకు కూడా ఇప్పుడు మాధవి గారు మనకు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ ని అండ్ డిజైన్స్ ని పరిచయం చేస్తున్నారు. సో that ఏంటంటే మనమే ఇంకొంచెం అందంగా, బ్యూటిఫుల్ గా, కొత్తగా తయారు మనకు మనమే కొత్తగా కనిపించ కనిపిస్తాం అనమాట ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మనము ట్రై చేసినప్పుడు. సో ఇంకా రెగ్యులర్ గా మన దగ్గర కాటన్ కానీ లెనిన్ కానీ అన్ని ప్రజెంట్ నడుస్తున్నాయి. బట్ ఈ టైప్ ఆఫ్ మీ దగ్గర లేకపోతే డెఫినెట్లీ వచ్చి చూడండి ఒకసారి. బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా, మీకు ఏది కూడా థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
చూడండి, ప్రింట్స్ ఎంత బాగున్నాయి, మెత్త కంఫర్ట్.
కలర్స్ చూడండి, ఒక్కొక్క దాంట్లో మీకు చాలా ఆప్షన్ అయితే ఉందండి. కలర్స్ కానీ డిజైన్స్ లో కానివ్వండి. వావ్, ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
వైట్ లోనే మేడం ఎక్కువ తెలిసేది, లైట్ కలర్స్ లోనే మనకి సిల్క్ అనేది అర్థమవుతుంది.
ఉమ్. అవును, ఇట్లా తెలి ఈ వైట్ ఈ డార్క్ కలర్స్ అసలు తెలియట్లేదు, బట్ ఇక్కడ మనకు క్లారిటీగా తెలుస్తుంది.
అదే ఆ కలర్ లో, డార్క్ కలర్ లో తెలియదు.
వావ్, బాగుంది. సో ఇవైతే అండి మహేశ్వరి సిల్క్ లో కలంకారీ ప్రింట్ స్టైల్ అన్నమాట. సో మనకి ఇవి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ బడ్జెట్ లో వస్తాయండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క లాగా ఉంది. ఒక ఫిఫ్టీన్ నుండి సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్ ఇట్లా ఈ మూడు ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ మధ్యలోనే ఉంటుంది ప్రైస్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో ఈ లోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కన రెడ్ సింబల్ కనిపిస్తుంది, టక్కన కొట్టేసేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేసేసేయండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఈ శారీస్ వచ్చేటప్పటికి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చాలా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉన్నాయన్నమాట. టస్సర్ సిల్క్ లో మనకు ఆపోజిట్ బార్డర్ తో పక్కా మనకు traditional and party wear collection, fancy item, high fancy item ఇది. సో ఎంత రేంజ్ పెట్టారు మేడం ఇవన్నీ?
Two thousand two hundred two hundred.
Two thousand two hundred rupees. So ఒక్కసారి కాంబినేషన్ చూడండి. ఎల్లోకి ఈ విధంగా మెరూన్ రెడ్ లో మనకు రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. సో గ్రాండ్ లుక్ అన్నమాట ఇది. సో మీకు బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే బ్లౌజ్ నాకు చాలా నచ్చింది మేడం. మంచిగా రౌండ్ బుటాస్ తో అండ్ విత్ షైనింగ్. ఏంది మేడం ఎంత పెద్దగా ఉంది, భలే ఉంది చూడండి. So two thousand two hundred rupees అనమాట ఇది. ఒకసారి కలర్స్ లో కూడా మీకు ఎల్లో అంటే మరీ ఎత్తి కొట్టినట్లు ఉంటది, బట్ ఇందులోనే కొంచెం లైట్ గా మీకు షేడ్ తీసుకొని వచ్చి అలాగే దీనికి పక్కా ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ మనం వేసామంటే మాత్రం చాలా బాగుంటది. టూ టూ లో బ్యూటిఫుల్ శారీస్ అనమాట. వీటిలో కలర్స్ ఒకసారి చూడొచ్చు మీరు. సో మీకు పింక్ కి సో ఇక్కడ మనకు మెరూన్ కాంబినేషన్ ఇచ్చాడు అనమాట. అండ్ బేబీ పింక్ కి ఇక్కడ ఈ విధంగా పర్పుల్ కాంబినేషన్ ఇచ్చాడు. అలాగే పింక్ లో ఇంకొక ఐటమ్ కూడా ఉంది అన్నట్లు ఇంకా. So two thousand two hundred rupees లో అండి పార్టీ వేర్ లో హై ఫ్యాన్సీ శారీస్. అండ్ బుటాస్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుట్ట, దీనికి వచ్చేటప్పుడు ఒక్కొక్క బుట్ట, ఇలా వచ్చేసి బుట్ట, అలా గ్యాప్ కూడా తక్కువ అయితే ఉందన్నమాట. ఫ్రీక్వెంట్ ఎక్కువ మీకు బుటాస్ అయితే కనిపిస్తున్నాయి శారీలో అన్నట్లు. ఇంకా two thousand two hundred rupees లో ఒక డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ శారీ అలాగే మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం బెస్ట్ ఉంటుంది ఇది. And budget friendly also. And దీంట్లో మీరు చూసుకున్నట్లయితే ఇవైతే కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అండి బెనారసి శారీ అండి ఇది.
ఇది బెనారస్ మేడం, వీవింగ్ మేడం, వీవింగ్.
బెనారస్ లో విత్ సీక్వెన్సీ వర్క్ అనమాట, వీవింగ్ ఐటమ్ ఇదంతా కూడా weaving item. Three thousand eight hundred rupees అయితే ఉంది ప్రజెంట్.
లేదు మేడం, టూ ఫైవ్ మేడం ఇప్పుడు ఆఫర్.
ఆఫర్ ఇచ్చేస్తున్నారా?
అవును madam, two thousand five hundred.
కింద శారీస్కి వచ్చిన తర్వాత ఆఫర్లు ఇస్తున్నారు అడగడం అంటే ఏదో ఒక ఖచ్చితంగా మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తూనే ఉంటారు. బెనారస్ లో త్రీ ఎయిట్ అమ్మిన శారీ ఇప్పుడు two thousand five hundred rupees ఇప్పుడు స్పెషల్ గా నడుస్తుంది. ఒకసారి చూడండి, ఇది ఒక కలర్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది ఒక కలర్ అండ్ వీవింగ్ ఐటమ్ అండి ఇది అంతా కూడా weaving item, party wear item ఇదంతా కూడా. సో దీంట్లో కలర్స్ చూడండి, ఫోర్ కలర్స్ ఉన్నాయా మేడం?
అవును Madam four colours.
pink, అలాగే ఎల్లో, బ్లూ, డార్క్ బ్లూ, అలాగే మీకు పిస్తా పిస్తా గ్రీన్ లో అనమాట, డార్క్ షేడ్ లో వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు three eight sarees two thousand five hundred rupees మాత్రమేనండి. సో ఎవరైతే ఇప్పుడు ఇలాంటి శారీస్ మనము ఇంత కాస్ట్ మనం కొనలేము అబ్బా అని చెప్పేసి మనం నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఇప్పుడు చూడండి, చాలా వరకు మీకు ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ తగ్గుతుందండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గుతుంది అన్నట్లు. ఇంకా చక్కగా వచ్చి తీసేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది
ఇవి ఒక్కోటి ఒక రేట్ ఉన్నాయి మేడం. క్వాలిటీలు కానీ బెనారస్ ఒకటి, జార్జెట్ ఒకటి, డోలా ఒకటి. ఇప్పుడు చూపించే వాటిలో త్రీ నుంచి ఫైవ్ లోపల మేడం ఇవి మొత్తం.
మీకు అసలు నేను కాస్ట్ చేసే టైం కూడా ఇవ్వలేదు నేను.
అదే madam.
So three to five అనమాట. ప్యూర్ బెనారస్ లో కొత్త ఐటమ్స్ అన్ని ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. సో డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఇది madam
Banaras madam three five.
three thousand five hundred, three to five, మూడు నుంచి ఐదు వేల మధ్యలో ఇవన్నీ కూడా ప్యూర్ బెనారస్ అండి.
అవును అవును.
సో మరి ఏంటి వేద గారు మూడు వేలు ఐదు వేలు చెప్తున్నారు అని, ప్యూర్ బెనారస్ అండి.
ఇది డోలా మేడం, డోలా.
మనం ఎంత అయితే మనం ప్రైజెస్ పెడుతున్నామో దానికి తగిన విధంగా దానికి డబుల్ గానే మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్ లో అండ్ డిజైన్స్ కూడా అలానే దొరుకుతాయి మనకు కిన్నెరాలో. ఇవన్నీ కూడా వెయిట్ లెస్ ఉంది మేడం. ఇది బెనారస్ అంటే మనం అబ్బా మనం మొయలేం అనుకుంటాము, డోలాలో వెయిట్ లెస్.
అవును మేడం, ఇది వెయిట్. ఇది డోలాలో వెయిట్ లెస్, డోలా వెయిట్ లెస్.
ఇది చూడండి, ఇది బెనారస్ జార్జెట్ లో సూపర్ ఉన్నాయండి.
అది జార్జెట్.
త్రీ టు ఫైవ్ బడ్జెట్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, బ్లాక్ బ్లాక్ లెవర్స్ కోసం స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇది డోలా ఐటమ్ అనమాట. ఇది డోలాలో ఉంది.
ఇది చూడండి మేడం, చాలా బాగుంది ఐటమ్.
సో
లైట్.
లైట్ షేడ్. అలాగే ఇక్కడ ఏంటంటే స్పెషల్ పార్ట్ ఇందులో ఈ బార్డర్ కంటే ఈ బార్డర్ ఉంది కదండి, ఈ ఈ పార్ట్ అయితే చాలా బాగుందండి. డిఫరెంట్ గా వీవింగ్ ఐటమ్ కాదు ఇదంతా, చాలా బాగుంది షైనింగ్ అదంతా.
అవును మేడం, వీవింగ్ ఐటమ్ మొత్తం వీవింగ్.
ఇవి యాక్చువల్గా మేము ఇలా చూపిస్తున్నాం కానీ మీకు చూసే వాళ్ళకి కూడా ఏంటి ఆ అని అంటే నచ్చుతున్నప్పటికీ కూడా క్లారిటీగా అర్థం కాదనమాట. ఒక్కసారి మీరు చూసారంటే వన్స్ ఒకసారి షోల్డర్ వేసుకొని చూస్తే మాత్రం మస్తు కనిపిస్తాయి సారీస్ అయితే. అండ్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అన్ని కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే ఉంటాయి. శారీ కానీ బ్లౌజ్ కానివ్వండి, ఎక్కడ కూడా మీకు పన్నా తక్కువ అట్లంతా ఏది ఉండదు.
ఇది చూడండి, అంత weaving item.
ఈవెన్ ఇంత రేంజ్ కాదండి, కనీసం మీరు లాస్ట్ టైం మనం ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టారన్నమాట డైలీ వేర్ శారీస్. ఆ శారీ దగ్గర నుంచి కూడా పక్క పన్నాతో ఉంటాయి అనమాట. అంత కేర్ఫుల్ గా వీళ్ళు తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఇది చూడండి బటర్ఫ్లై డిజైన్ మంచిగా ఇది పింక్ పైన అనమాట, షైనింగ్ ఐటమ్. ఏం మేడం ఇది క్లాత్ ఇది ఎంత బాగుంది.
Crepe madam, light weight crepe madam.
light weight, లాస్ట్ టైం క్రేప్ లో మనం మొదలైపోయాను నేను లైట్ వెయిట్ క్రేప్ లో.
అసలు క్రేప్ లో. అవును
సో ఒక్కసారి డిజైన్ కూడా మస్తుంది ఇది. అండ్ ఇది కూడా మూడు నుంచి ఐదు మధ్యలో వస్తుంది price, three to three thousand five hundred rupees వస్తుంది.
అవును, three five వస్తుంది. five.
Okay,
ఇది five thousand madam, full Banaras.
full Banarasi five thousand rupees.
ఇక్కడ ఒక జరీ, ఇక్కడ ఒక జరీ. ఇదంతా థ్రెడ్ జరీ మేడం, ఇదంతా gold zari light
Okay, so ఇదంతా వీవింగ్ ఐటమ్ కాబట్టి మనకు ఆ రేట్ వస్తుంది అంటారు.
వీవింగ్ ఐటమ్. అవును, ఫుల్ శారీ అంతా ఇలానే ఉంది మేడం.
ఓకే,
శారీ మొత్తం వీవింగ్, ఎక్కడ లేకుండా ఆల్ ఓవర్ వర్క్ మొత్తం.
ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ వర్క్ అంతా ఉంటుంది మనకు. చూడండి. సో ఇంకా మెయిన్ ఏంటంటే పెళ్లి కూతుర్లు రిసెప్షన్స్ కానీ ఇంకా ఏదైనా ఫంక్షన్స్ కానీ వీవింగ్ ఐటమ్ బెనారస్లో ఏదైనా పార్టీ వేర్ వేయాలనుకున్నప్పుడు కూడా మనకు ఇలాంటివి మనం ప్రిఫర్ చేస్తుంటాము. ఒకసారి చూడండి weaving item.
ఇది double shade madam, weaving item, light weight.
And అలాగే ఇంకొకటి ఏంటంటే పట్టు శారీస్ ఒక వన్ టైం వేసుకుంటాం, ఇంకొకసారి పక్కన పెట్టేస్తుంటాం. బట్ ఇలాంటి శారీస్ మీకు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే యూజ్ అవుతాయి అన్నట్లు ఇంకా. సో దీంట్లో మీకు చూసుకుంటే కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇప్పుడు వరకు చూసిన ఈ వీవింగ్ ఐటమ్ అంతా కూడా మూడు నుంచి ఐదు వేల రూపాయల మధ్యలో అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇది కూడా మనకు ఏం madam fabric tussar ఆర్గాంజనా ఇది మేడం.
Three five madam, ఆర్గంజాలో madam weaving.
మీ దగ్గర నిజంగానే ఫ్యాబ్రిక్స్ కనుక్కోలేకపోతున్నా మేడం నేను, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
చూడండి మేడం, టిష్యూలో మేడం, ఇది టిష్యూలో వెయిట్లెస్ మేడం.
టిష్యూలు వెయిట్లెస్,
సరే,
వావ్ ఎల్లో అండి. ఎవరన్నా ఇప్పుడు చూస్తున్నట్లయితే పెళ్ళిళ్ళకి ఎల్లో ఉన్నాయి, బుక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం పట్టు సారీస్ చేసినప్పుడు అడిగారు అనమాట, ఆన్లైన్ లో ఇస్తున్నారా వేద గారు మాకు అని చెప్పేసి. ఖచ్చితంగా ఇస్తారండి. మీరు ప్రాపర్ గా మీకు ఈ సారీస్ నచ్చాయి మాకు పక్కా కావాలనుకుంటేనే స్క్రీన్ పైన మాధవి గారి నెంబర్ పెడతాను, వాట్సాప్ చేయండి. కానీ టైం పాస్ మాత్రం చేయొద్దు, ఎందుకంటే మేడం ఒక్కరే షాప్ చూసుకుంటారు, కస్టమర్స్ సాటిస్ఫై చేస్తారు, పర్చేజ్ కూడా అదే ఫాస్ట్ గా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో మీరు అందరూ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా. అండ్ ఇది ఫ్యాన్సీ ఐటమ్ గురించి ఈ వీడియో అనమాట.
fancy.
సో ఇవాళ అడిగిన వెంటనే నేను చేసేసాను కాబట్టి నాకు కూడా కొంచెం లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి మరొక వీడియో చూడాలనుకున్నట్లయితే అట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అడ్రస్ చెప్పాను కదండి, నేను క్లారిటీ కూడా చూపించాను. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా చక్కగా వచ్చి కిన్నెర షాపింగ్కి మీకు నచ్చిన శారీని పిక్ చేసుకోండి. అండ్ ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా మీకు డైలీ వేర్ బేసిస్ లో మనకు థౌసండ్ రూపీస్ శారీస్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. సో ఇంకా వచ్చి షాప్ చేసుకోండి. అలాగే పట్టు శారీస్ కూడా ఇప్పుడు next week
Next week madam bridal collection plus soft silk three nine లో మేడం.
త్రీ నైన్
త్రీ నైన్ లో ఒక హండ్రెడ్ సారీస్ వస్తాయి. బ్రైడల్ కలెక్షన్ ఒక ట్వంటీ ఫైవ్ వస్తాయి మేడం.
bridal పర్టికులర్గా పెళ్లి saris three thousand nine hundred rupees మీరు చెప్పేది త్రీ నైన్లో హండ్రెడ్ వస్తాయి మేడం.
twenty five పెళ్లి sarees madam, సాఫ్ట్ లో హండ్రెడ్ వస్తాయి మేడం. సాఫ్ట్ సిల్క్ లో రకరకాల ఆర్డర్ ఇచ్చాము. బ్రైడల్ కలెక్షన్ ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి, చేపిస్తున్నాం మేడం.
అవన్నీ చేపిస్తున్నారు మీరు. సో సొంత మగ్గాల పైన చేయిస్తున్నారండి. సో బెస్ట్ బడ్జెట్ లో అనమాట, అఫోర్డబుల్ ప్రైజెస్ లో చేయించడం జరుగుతుంది. అన్ని కూడా కస్టమైజేషన్ శారీస్ ఏనండి. పర్టికులర్ గా ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఒక చోట మగ్గం నేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పర్చేజ్ చేయడం పర్చేజ్ చేస్తే వాళ్ళ నచ్చిన డిజైన్ వాళ్ళు వేస్తుంటాడు, మనం తీసుకొస్తుంటాం. బట్ ఇక్కడైతే దగ్గరుండి కస్టమైజ్ చేయించుకున్న శారీస్ అనమాట. సో వీళ్ళవే మగ్గాలు, వీళ్ళు మామగారు మగ్గాలు వేస్తారు కాబట్టి ఓకేనండి. సో మన మీకు అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే ఈ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే గైస్, బాయ్ బాయ్ అండి.